పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీలో ప్రభుత్వం సరికొత్త మార్పులు తెచ్చింది. రేషన్ లబ్ధిదారుల ఇబ్బందులు తొలగిస్తూ స్మార్ట్ రైస్ కార్డులను అందుబాటులోకి తెచ్చింది. సాంకేతిక సమస్యలకు అడ్డుకట్ట వేసేలా, రాజకీయ ప్రచారానికి తెరదించేలా స్మార్ట్ కార్డులను రూపొందించింది. నెలలో ఎప్పుడైనా సరుకులు తీసుకునే అవకాశాన్ని కల్పించింది. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్మార్ట్ రైస్ కార్డుల ప్రయోజనాలపై మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డుదారులందరూ కూడా స్మార్ట్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. గతంలో ఉన్నటువంటి రంగుల కార్డుల స్థానంలో ప్రచార పిచ్చి ఏమాత్రం కూడా లేకుండా స్మార్ట్ కార్డుల జారీకి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రేషన్ దుకాణాలు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ కూడా పూర్తయిపోయింది. ప్రజలకు ఆ లబ్ధిదారులకు ఆ స్మార్ట్ కార్డుల పంపిణీ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మనం చూడవచ్చు, గతంలో ఉన్నటువంటి కార్డు ఎలా ఒక రాజకీయ పార్టీకి సంబంధించి కావచ్చు, వైసీపీకి సంబంధించి వారి రంగులు కావచ్చు, అలాగే దాని మీద అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోలతో అప్పట్లో కార్డులు ఉండేవి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం లబ్ధిదారుల ఫోటోలు మాత్రమే అందులో ఉంటున్నాయి. ఎలాంటి ప్రచారం సంబంధించినటువంటి ప్రచార పిచ్చి లేకుండా కేవలం ఆ లబ్ధిదారుల ఫోటో ఎవరైతే ఉన్నారో వారి వివరాలు అవి మాత్రమే ఉండే విధంగా ఈ స్మార్ట్ కార్డులు రూపంలో రేషన్ కార్డులు ప్రజలందరికీ కూడా పంపిణీ చేస్తున్నారు. కొంతమంది మహిళలు అలాగే లబ్ధిదారులు మనతో పాటు ఉన్నారు. గతంలో రేషన్ బండి ద్వారా వచ్చి మీకు ఇచ్చేవారు, ఇప్పుడు మీకు కావాల్సినప్పుడు తీసుకున్నటువంటి అవకాశం ఇచ్చారు కదా. సో ఎలా ఉంది మీకు? అప్పుడు విధానం బాగుంది, ఇప్పుడు విధానం బాగుందా ఏంటి?
ఎప్పుడు రేషన్ బండి వస్తుందో తెలియదు. వెళ్ళేసరికి మళ్ళీ అది ఒక్కరోజే వచ్చింది, మళ్ళీ తీసుకోకపోతే ఆ నెల క్యాన్సిల్ అయిపోయింది. ఇది ఏంటంటే ఎప్పుడు పోయినా పొద్దున కానీ సాయంత్రం మనం పని చేసుకోవచ్చు, ప్లస్ వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. ఇదే మంచిగా ఉంది సార్. ఏటీఎం కార్డులా ఉంది సార్, చక్కగా పర్సులో పెట్టుకోవచ్చు. బాగుంది సార్ కలర్ కూడా.
ఈ ప్రభుత్వమే బాగుంది. రేషన్ కార్డు అయినా బియ్యం అయినా పింఛన్ అయినా అన్నీ సక్రంగా జరుగుతున్నాయి. అంటే అదే బండ్లు వచ్చి పింఛన్ అయినా ఇవి అయినా తేడా ఉండేది, ఇప్పుడు ఏం లేదు. అంటే మేము వచ్చినప్పుడు ఆ బండి ఉండదు, ఒకళ్ళ పనులకు వెళ్తాం కదా, వచ్చినప్పుడు బండి ఉండదు, మళ్ళీ ఎక్కడ ఇస్తాడో, ఏ బజార్లో ఇస్తాడో, ఆ బజార్కి రాడు అని ఇబ్బంది ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ స్టోర్ కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి చక్కగా ఇస్తున్నారు, తీసుకుంటున్నాం.
ఇప్పుడే బాగుందయ్యా. అప్పుడు ఎప్పుడు బండి వచ్చిద్దో బండి కోసం ఎదురు చూడాలి. ఇప్పుడు ఎప్పుడో మనకి ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడైనా 15వ తారీఖు లోపు పోయి తెచ్చుకుంటాము.
గతంలో ఇచ్చిన రేషన్ కార్డులు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి గుర్తింపు కార్డు లాగా ఉండేది, ఆయన ఐడెంటిఫికేషన్ లాగా ఉండేది. ఇప్పుడు ఇస్తున్నటువంటి రేషన్ కార్డు అయితే కుటుంబానికి ఒక భరోసా, స్మార్ట్ కార్డు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క లోగో తప్ప, లబ్ధిదారుడి ఫోటో తప్ప ఏమీ లేవు. దీనివల్ల లబ్ధిదారుడికి ఎంతో మేలు జరుగుద్ది. అదేవిధంగా ఈ నెల నుంచి నెలలో 30 రోజులు రేషన్ డిపో ఉండటం, ఉదయం నుంచి రాత్రి 8 గంటల వరకు రేషన్ డిపో ఉండటం కూడా ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో సామాన్య ప్రజలు వచ్చి తీసుకోవడానికి మంచి అవకాశం.
ఇంతకుముందు కార్డులు అయితే వాళ్ళ ప్రభుత్వం లోగోతో ప్రభుత్వం దీంతో ఉండేది. ఇప్పుడు స్మార్ట్ కార్డు ఒక గవర్నమెంట్ చిహ్నం, ఒక లబ్ధిదారుని ఫోటోతో సింపుల్గా ఏటీఎం కార్డు లాగా, ఆధార్ కార్డు లాగా సింపుల్గా, చాలా సింపుల్గా బాగుంది, చక్కగా ఉంది. స్మార్ట్ కార్డు, స్మార్ట్ ప్రభుత్వం, చక్కగా పరిపాలన బాగుంది.
చాలా హ్యాపీగా ఉంది. 1వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు, అదే 15వ తారీఖు వరకు మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎనీ టైం. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఒకరోజు బండి పంపించి ఇబ్బంది పెడుతున్నాడు. తర్వాత మళ్ళీ ఆ బండి ఎక్కడుందో ఏందో మనం దేవులాడుకోవాల్సి వస్తుంది. అందుకని ఆ ఇబ్బంది లేకుండా ఇప్పుడు మనకు బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డు, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఇది ప్రజలు గమనించాలి.
ఈ స్మార్ట్ కార్డు విధానం కూడా చాలా నిజంగానే స్మార్ట్గా ఉందనే చెప్పాలి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి QR code ద్వారా లబ్ధిదారులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా అందులో పొందుపరిచి ఉంటాయి. షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే మన ఏటీఎం కార్డును లేకపోతే క్రెడిట్ కార్డును ఎలా అయితే స్వైప్ చేస్తామో అదేవిధంగా దీన్ని ఇక్కడ స్వైప్ చేస్తే వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ యంత్రంలోనే వస్తాయి. నిజంగానే స్మార్ట్ రేషన్ కార్డు అంటే ఎంత స్మార్ట్గా పనిచేసే విధంగా కూడా చేశారు. మొత్తంగా చూసుకుంటే ఆ రేషన్ పంపిణీ అనేది ఒక స్మార్ట్ విధానంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేని విధంగా కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనిపైన లబ్ధిదారులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.